Kondagattu భారీ అగ్ని ప్రమాదంలో జరిగినటువంటి ఘటన చూసినటువంటి సాక్షులు మనతో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఆ రోజు ఏం సమయానికి ఇదంతా ఫైర్ యాక్సిడెంట్ అయింది?
10:30 11 వరకు స్టార్ట్ అయింది. మొత్తం ఫైర్ మొత్తం ఒక షాప్ నుండి ఒక షాప్ వరకు మొత్తం స్టార్టింగ్ నుండి మొత్తము ఇట్లా పేలిపోయింది. అప్పటికే ఫైరు 10100 పోలీస్ స్టేషన్కి వాళ్ళకి కాల్ చేసినాము, వస్తున్నామని అన్నారు పోలీసు వాళ్ళు అందరూ. కానీ ఫైర్ వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు ఇంకా అందలేరు. మొత్తం కాలినాక లాస్ట్కి ఒక షాప్ ఉండగానేమో వచ్చిండ్రు కావచ్చు. మొత్తం పిల్లలు మొత్తం ఏం లేకుండా వాళ్ళకి ఇంట్లో మొత్తం సంసారం మొత్తం వాళ్ళనే షాపులలో ఉంటారు. వాళ్ళు ఎక్కడి నుండో వచ్చి బతుక్కుంటే ఇక్కడ అన్ని పిల్లలతో సహా మొత్తం ఏం లేకుండా బయటికి వెళ్ళారు. ఏం తీసుకోలేరు, ఖాళీ గ్యాస్ మొద్దులు మాత్రం తీసుకొని బయటికి వెళ్ళారు. పిల్లలు మొత్తము ఏడ్చుడు భయపడు. కొంచెం అయితే వాళ్ళ పిల్లలకి ఇంకా ప్రాణహాని అవుతుండే కొంచెం అయితే ఇంట పాపం మరి ఘోరంగా. లేదన్న 30 షాపులు కన్నా ఇంకెక్కువనే ఉన్నాయి కానీ తక్కువ ఏం లేదు. ఈ వాడ మొత్తము ఘోరంగా అయిపోయింది. అసలు ఒక్కరు ఇంకా వచ్చి ఇప్పటి వరకు వాళ్ళకి ఏమో సాయం చేస్తామని అసలు ఆలోచన ఇంకా లేదు. భయోని వచ్చి వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, ఇట్లా వీడియోలు తీస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, ఫోటోలు దిగుతారు. ఇప్పటి వరకు వాళ్ళకి చేసిన న్యాయము లేదు. వాళ్ళకి ఇక్కడ తినడం తాగడం బయట వాళ్ళు చూస్తున్నారు కానీ మరి వీళ్ళకి అప్పటిదప్పుడే ఏమన్నా చేయాలి తొందరగా అని గవర్నమెంట్ ఏదన్నా ఒకటి చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని చెప్తా ఉంది కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు 30 షాపులకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా తీవ్ర మొత్తంలో నష్టపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలంతా కూడా వీళ్ళకు న్యాయం చేసే పరిస్థితి కానీ నష్టపరిహారం ఇచ్చేటువంటి పరిస్థితులు ఏమన్నా మీకు కనబడ్డాయా?
అయితే మామూలుగానైతే వచ్చి వచ్చి కొంచెము బియ్యము సరుకులు కొన్ని అయితే ఇచ్చిండ్రు దాదాపుగా. వాళ్ళకు తగిన న్యాయము బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళకు మంచిగా రూములు కట్టించి వాళ్ళకి ఏదన్నా ఒక ఆధారం చూసి చేపియాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మా ఆపోజిట్ మా షాప్ వల్ల ఇది మొత్తం షాపు మొత్తం కాలిపోయి ఒక్క షామని కొంచెం అయితే మా షాపు ఇంట్లో వండుకుంటుండే. మేము ఇంత షాపు సెటర్ వేసి మేము అటు వెళ్ళిపోయినాం. లేకుంటే ఇది లోపలికి వచ్చి మాది ఇంకా రూమ్ అంతా మొత్తం ఖరాబ్ అయ్యి మొత్తం ఇవంతా కాలిపోయినాయి. మా ఆపోజిట్ ఉంటాయి. మేము అందరం అదొకటి ఇదొకటి చేసి పాపం వాళ్ళకైతే ఏదో ఒక తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఒకవేళ సిలిండర్లు కనుక వాళ్ళ ఇంట్లో నుంచి కనుక తీయకపోతే మీకు కూడా నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉంటుండే.
అవును, మొత్తం నష్టపోతుండే. ఇది మొత్తం అసలు ఉండనే ఉండకపోయేది. ఈ మొత్తం వాడనే ఈ గల్లీ మొత్తం అసలు మామూలుగా ఉండకపోయేది. ఇంత మేము అది ఒకటి అన్నీ వదిలేసి ఒక సిలిండర్ బుడ్డీలు మాత్రం బయటికి పట్టుకొని బయటికి వెళ్ళినాం మేము. ఇక్కడ అసలు ఒక్కరు ఇంక ఉండలేము. ప్రాణహాని అయితే అవుతుండే కానీ ఇంకా దేవుడి దయ వల్ల ఇక్కడ ఆంజనేయ స్వామి వల్ల మేము ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు ఆ నష్టం అయితే కాలేదని మంచిగా అదొక సంతోషం. కానీ మాకు ఈ పిల్లలకు వీళ్ళందరికీ ఏదో ఒకటి న్యాయం చేసి సర్టిఫికెట్తో సహా అందరికీ వాళ్ళకి కలజేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇంటి ఎదురుగా ఉన్నటువంటి మీ స్థానికులంతా కూడా రోడ్ల మీద పడిపోయినటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కఠిన అంటే సరైనటువంటి స్పందన కనబడట్లేదు, సరైనటువంటి తక్షణ సాయం కూడా కనబడనటువంటి పరిస్థితి.
కనబడట్లేదు, ఏం కనబడట్లేదు. తక్షణ సాయం ఇంకా ఏం లేదు.
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి విషయంలో?
ఎటు వేసి ఈ రోజు వరకు వాళ్ళకి ఏదన్నా ఒకటి చేయాలని నిన్న ఒకరు మొన్న నైట్ జరిగితే ఇప్పటి వరకు ఏది లేదు. కనీసం ఓళ్ళు తినడానికి బియ్యం ఇస్తే సరిపోతాయి కదా. వాళ్ళు ఏడ వండుకొని తింటారు, వాళ్ళకి ఏంటిది, వాళ్ళు ఎన్ని రోజులు కిరాయి ఉంటారు, వాళ్ళు ఉట్టి చేతులతో బయటికి వెళ్ళారు. వాళ్ళకి ఏదన్నా ఒకటి చేయాలని బట్టలతో సహా అన్నీ వాళ్ళకి గింట ఈరోజే తక్షణం ఏదన్నా ఒకటి చేయాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం ఏమన్నా వాళ్ళకు టెంపరరీగా నివాసాలు ఏర్పాటు చేసే ప్రయత్నం ఏమైనా చేస్తుందా?
అవును, ఇక్కడ జాగలు గింట లేకుంటే వాళ్ళకి ఇల్లు ఇంకా కట్టియాలని ఇంకా కోరుకుంటాం. ఎక్కడెక్కడ నుండో వచ్చి బతికి వాళ్ళకి మొత్తం సంసారంతో ఇక్కడ బతుకుతుంటే వాళ్ళకి ఇల్లు జాగా చేసి ఇంక ఇయ్యాలని కోరుకుంటున్నాం. 20 ఏళ్ళ నుండి పాపం షాపులు పెట్టుకొని ఏదో భక్తుల వల్ల వాళ్ళు గిరాకులు చేసుకుంటూ ఉంటున్నారు.
ఒక్కొక్క షాప్కి ఎంత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయంటారు?
10-15 లక్షల వరకు పోతుంది దాదాపుగా మొత్తం. వాళ్ళు అల్లనే ఉంటారు కాబట్టి ఈ సీజను సమ్మక్క సీజన్ కాబట్టి కంపల్సరీ 10-20 లక్షలు ఈ సీజన్ కాబట్టి మొన్ననే 2 days 3-4 days మాత్రమే తెచ్చుకున్నారు వాళ్ళు. ఎక్కడెక్కడ అప్పులు, ఇక్కడ మేము రోజు డైలీ ఫైనాన్స్ కట్టుకుంటా బిజినెస్ చేస్తాం మేము.
ఇప్పుడు డైలీ ఫైనాన్స్ కట్టుకుంటే బిజినెస్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరోపక్క ప్రభుత్వం నష్టపరిహారం 20,000 ఇస్తామని చెప్తా ఉంది, 5 లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్తా ఉంది. దీనికంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
చెయ్యము. ఆ వడ్డీ లేని రుణాలు ఇచ్చేనే మాకేం లాభం, మళ్ళీ మేము కట్టడమే కదా. మీరు వడ్డీ మాకు అదేదో ఇంటింటికి ఒక 20 లక్షలు 30 లక్షలు ఇచ్చినా కానీ వాళ్ళు ఇంత చేసుకుంటారు, కానీ 5 లక్షలు ఇచ్చి వాళ్ళు బిజినెస్ పెట్టుకుంటే మళ్ళీ కట్టడమే కదా. వాళ్ళు ఎడికెళ్ళి కడతారు? అంత తొందరగా అంత కోలుకోవాలంటే కష్టం కదా. వాళ్ళకి ఇల్లు సంసారం కదా నష్టపోయింది, ఖాళీ ఏదో షాపు అన్నట్టు కాదు కదా అట్లా.
అక్కడ ఒక ఇల్లు కూడా కాలిపోయినట్టు కనబడుతూ ఉంది కదమ్మా, దాంట్లో ఏమన్నా నష్టం జరిగిందా?
అవును అవును, మొత్తం బెడ్లు, వాళ్ళ సోఫా సెట్లు, మొత్తం కిటికీలు, మొత్తం అదంతా లోపల మొత్తం బోర్డులతో సహా వైర్లు పైపులు అన్నీ ఖరాబ్ అయినాయి.
మీరు చెప్పండి అమ్మా, ఆ రోజు మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నానండి. రాత్రి 10 గంటల నుంచి మొత్తం చిన్నగా స్టార్ట్ అయింది. మేమేమో పడుకున్నాం, తెలియలేదు. చిన్న చిన్నగా స్టార్ట్ అయింది కానీ మాకు తెలియలేదు. పెద్దగా స్టార్ట్ అయ్యేసరికి మేము కట్టుబట్టలతో పిల్లలతో సహా బయటకు వెళ్ళినాం. ఆ పిల్లలకి నా మంటల్లో వెళ్ళి తీసుకొచ్చుకున్నాం మేము బయటకి. చాలా మేము అసలు కోలుకోలేకపోతున్నాం సార్. చాలా ప్రమాదం జరిగింది. మేము కట్టుబట్టలతో తప్ప ఏం రాలేదు. సిలిండర్ బుడ్డీలు మా వెళ్తే ఇంకా వేరే వాళ్ళకి ప్రమాదం జరుగుతుందని గ్యాస్ బుడ్లతో సహా పిల్లల్ని తీసుకొని కట్టుబట్టలతో వెళ్ళినాం సార్. మాకేం రాలేదు సార్.
ఒకవేళ రాత్రి అర్ధరాత్రి కనుక ప్రమాదం జరిగితే మీకు సమాచారం లేకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
సార్ మేము ఆడికైనా కాల్ చేసినాం, రాలేదు, స్పందించలేదు సార్.
ఎవరికి కాల్ చేసారు?
ఫైర్ ఇంజన్ వాళ్ళకి కాల్ చేసినాం, పోలీసు వాళ్ళకి సార్.
స్పందించలే?
ఆల్రెడీ వచ్చి కాకపోతే గంట 2 గంటలు లేట్ అయింది సార్. మస్తు చాలా లేట్ అయింది. మొత్తం కాలిపోయిన తర్వాతనే వచ్చిర్రు. దానికంటే ముందు మేము కాల్ చేసిన దానికి స్పందిస్తే ఒక 4-5 దుకాణాలు మాత్రమే కాలిపోయేటి. ఇప్పుడు వాళ్ళ టైంకి రాక 30 దుకాణాలు కాలిపోయినాయి సార్. మొత్తం వాళ్ళు వండుకున్న సామాను మొత్తం కట్టుబట్టలతో మేము బయటకు వెళ్ళినాం సార్. మొత్తం కాలిపోయినాయి, బూడిద తప్ప మాకేం మిగలలేదు సార్.
ఇప్పుడు ఇంతమంది ఇండ్లకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో కాలిపోయినట్టు కనబడుతూ ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటి సామాగ్రి కావచ్చు, బియ్యం కావచ్చు, అన్నీ కూడా కాలిపోయినట్టు కనబడుతూ ఉన్నాయి. ఎట్లా సర్వైవ్ అవుతూ ఉన్నారు ఈ 2 రోజుల నుంచి?
సార్ గ్రామ పంచాయతీ కానీ మాకు ఒక దాతలు కానీ ఒక పూట అన్నం పెడుతుర్రు, అంతవరకు అయింది తప్ప మాకేం సాయం అందలేదు సార్.
అంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు బయట ఉండాలంటే ఇబ్బంది, చలికాలం ఎట్లా ఉంది వాళ్ళ పరిస్థితి?
సార్ ఇక వేరే వేరే వాళ్ళ ఇళ్ళల్లో కానీ పక్క పొంటి ఇళ్ళల్లో మాత్రమే తల దాచుకుంటున్నాం. కానీ మాకైతే ఇప్పటివరకు సాయం ఏది అందలేదు.
ఓకే, స్థానికులు కూడా చెప్తా ఉన్నారు, ఫైర్ ఇంజన్ కనుక ఒకవేళ సరైన సమయంలో కనుక రెస్పాండ్ అయ్యి ఇక్కడికి వస్తే ప్రమాద తీవ్రత ఇంత పెద్దగా ఉండకుంటుండే, చిన్నగా ప్రమాదం జరుగుతుండే అని కూడా ఇక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే కొండగట్టులో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది దేశం మొత్తం కలిచివేసినటువంటి సంఘటన. కొండగట్టు అగ్ని ప్రమాదం సంబంధించినటువంటి బాధితురాలు మనతో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఏ సమయానికి జరిగింది?
10:30కు సారు, 10:30కు మంటలు చిటపొట్ట అంటుందని లేచినాం సారు. లేచే వరకు మంటలు అన్న మా పెద్ద కొడుకు దానిలో మంటలు లేచినాయి. లేచిన వాళ్ళు బయట ఉరికొచ్చి నీళ్ళు పోసినాం సారు. దానికి దాని పేరేందో నాకు అనరాదు బిడ్డ. మోటర్కు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
Fire engine.
Fire engine phone చేస్తే లిఫ్ట్ చేయకుండా అయ్యో 100 మందికి ఫోన్ చేసినాం, ఎవ్వరు ఫోన్లు లేవట్లేదు నాన్న. 11ంటికి నీళ్ళు వారబోసినాం. నీళ్ళు వారబోసిన కొద్దీ ఇంకా మంటలు ఎక్కువ వచ్చినాయి. ఇక ఏడ్చుకుంటా పిల్లగాడు ఇంట్లో తోలుకొచ్చినాం. మళ్ళీ ఇంట్లోకి పోయి మళ్ళీ నా కొడుకు నా బిడ్డ జారడ్డం పడ్డది, నా కొడుకు చెవి కాలింది. అవేందో బుక్కులట రాసుకున్న బుక్కులన్నీ పోయినాయి. నా కొడుకు చెవి కాలింది, ఇక్కడ జబ్బ కాలింది.
ఎట్లా అట్లా కాలించు అంటే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసిందా?
అది అవి ఏందోనట బిడ్డ సర్టిఫికెట్లు ఏంటి అవన్నీ తెచ్చుకొని పోయిండు నా కొడుకు. ఇక ఇప్పుడు ఎంతనోనట ఆ చదువు ఒక్కటే మార్కులలో పోతుందని అన్నీ చేసుకున్నాడు.
చదువుకుంటాడా మీ కొడుకు మరి?
ఆయనకు అట్లా కాలింది. ఇక మేము ఇక ఎక్కడోళ్ళం అక్కడనే బుడ్లు ఉన్నాయని ఎక్కడోళ్ళం అక్కడనే ఉరికినాం సామి. ఇక్కడికి వెళ్ళి పడితే రగులుకుంటా రగులుకుంటే ఇక్కడ దాకా వచ్చింది మాకు. మాకు ఎవ్వలే అది ఆదుకోలే. అన్నీ కాలినాక కూలినాక గప్పుడు కర్మారి చేసిరట, నీళ్ళ మోటార్కు ఇటు చొప్పదండికి వేసిరట. గప్పుడు వచ్చినాయి 3 మోటార్లు 4 మోటార్లు వచ్చి గప్పుడు చల్లారిపోయి.
ఎంత టైంకి వచ్చినాయి కాలినాక?
ఏం లేకున్నా 2 అయింది సారు మాకు.
11 గంటలకు కాలితే 2 గంటలకు వచ్చినాయి.
అన్నీ కాలినాయి కూలి.
కాలుడు అయిపోయినాక వచ్చింది.
ఒక మోటార్ వచ్చింది కానీ ఆ మోటార్లో నీళ్ళు లేవు, ఏం లేవు, నీళ్ళు చూసుకోలే ఏం చూసుకోలే. అది రిటర్న్ ఇలా నీళ్ళు లేవు ఒకదానిలో.
ఫైర్ ఇంజిన్ వచ్చినా నీళ్ళు లేవు దాంట్లో.
అది ఖరాబ్ అయిందని దాన్ని చేసుకొని మళ్ళీ వచ్చిండ్రు. 4 మోటార్లు 2 మోటార్లు వచ్చినాయి, అవన్నీ చల్లారిపోయినాయి. తెల్లారి 4 అయ్యంగా వెళ్ళిపోయింది ఒక మోటార్. అయినా ఇంకా కాలుతూనే ఉన్నాయి, కూలుతూనే ఉన్నాయి. మాకు ఏం ఆధీనం లేదు నాన్న. ఒక్కొక్క దుకాణాలలో 30-40 లక్షల సామాను. ఎవరేమి ఏం చేస్తారు స్వామి, మాకు ఏం చేయరు. మా బతుకులే బజారు అయిపోయినాయి. సమ్మక్క సీజన్ అని అంత తెచ్చుకొని పెట్టుకున్నాం. తినబోదామంటే ఒక గింజ లేదు, ఒక బట్ట లేదు, కట్టు బట్ట ఏది ఉన్నాం కొడుకు మేము. ఒక సామి వచ్చి ఈయన ఎండు గిన్నెలో బియ్యం ఇచ్చిండు అడుక్కుంటానికి. ఒక సామి వచ్చి ఒక బిలాంకిటి ఒక్కొక్కరికి 2 ఇచ్చిండ్రు, ఒక చీర, ఒక బకెట్, ఒక మగ్గు ఇచ్చిండ్రు. ఇంకే ఒక సామి 5,000 రూపాయలు ఏ పాట బియ్యం మేము జోకలేదు ఆడ ఏడ్చుకుంటాడు అవి పెట్టినాము స్వామి. మాకు ఏం ఆధీనం లేదు స్వామి. ఒక్కొక్క దుకాణంలో 25 లక్షలు, మా 4 దుకాణాలు, ఒక్కొక్కరు డబల్ డబల్ వెళ్ళిపోయిన వాళ్ళే డబల్ డబల్ కిరాయిలు తీసుకొని పెట్టుకున్నాం స్వామి. మనిషికి 5,000 రూపాయలు ఇచ్చింది. ఏమి ఇవ్వలేదు.
మీ దుకాణంలో ఎంత సామాను ఉంటాయమ్మా?
మా సామాన్లో ఏం లేకున్నా 35 లక్షలు దాకా ఉంటుంది స్వామి. నా కొడుకు రిటర్న్ లోల్చాలని పెట్టిండు, అంతా అలానే పోయింది. చదువున్నదని అదంతా సెల్ చేసుకుంటామని అట్నే ఉంచుకున్నాం.
ఎందుకు మీరు దీంట్లోనే ఉండుడే? ఉండుడు కూడా దీంట్లోనేనా?
లేదు స్వామి, మాకు ఇల్లు ఉన్నది కానీ అంతా ఇల్లనే. నాకు చేత కాదు, కోల చికెన్ సెంటర్ ఉన్నదని బంద్ చేసిన ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది. చేతనైతే లేదని ఇళ్ళనే 2 దుకాణాలు తీసుకొని పెట్టుకున్నాం కిరాయి.
దీంట్లోనే ఉండేదా ఇక మీరు?
ఇక దీనిలోనే వండుకుంటా, బుక్కడ వండుకుంటా తినుకుంటూ ఉంటున్నాం ఇళ్ళనే. ఇక జీవి దాంతో గడుచుకుంటా జీవి అంతా వందలా కలిసింది మాది బతుకు. దేవుడు గిట్ల చేసిపోయిండు అంజన్న, ఏం చేద్దాం దేవుడు, మాకు ఏమి ఆధీనం లేదు నాయన. ఇటూరుగా అటూరుగా కాలు తప్పినా కానీ వాళ్ళ నీళ్ళ మూటలు వచ్చినట్టుంటే గిన్ని గాన మాకు ఇది కాకపోతుండే నాయన, మాకేది రాలేదు నాయన. మా గిన్ని దుకాన్లు పిచ్చోళ్ళ తిరిగా ఎండి బంగారం అది ఒక్కొక్కరు అన్నీ కాలిపోయినాయి. బీరువాలు బట్టలు ఏమీ లేవు, గింత తుక్కుర లేదు మాకు. ఏమి ఒక సాముండి అన్నాడు, 5,000 రుణం 5 లక్షలు ఇస్తాం అడ్డి మాపు అన్నాడు. 2 వందలకు 3 వందలకు ఇస్తా అన్నాడు స్వామి.
అంటే 30 లక్షల సామాను కలిపిని ప్రభుత్వం 5,000 ఇస్తామని చెప్తాను.
5 లక్షలు 5 లక్షలు ఇచ్చి అడ్డి రుణం ఉండదు అమ్మ కట్టుకునుడే అని అన్నాడు.
5 లక్షలు ఇస్తామని చెప్తాను.
ఎప్పటోళ్ళు పెట్టుకో లోన్ కిందనో ఎట్లనో స్వామి నాకు అనొస్తుందా ఆ పిరికిలా ఏవో ఒకటి ఓలా అన్నంగా విన్నాం.
లోన్ కింద ఇస్తామంటున్నారా?
ఇక్కడ మాట్లాడినట నాయన, మేము అక్కడ నేర్చుకుంటున్నాం మొదట.
ఇప్పుడు బట్టలు గిట్లా మొత్తం కాలిపోయినాయి అని చెప్తున్నారు కదా, ఎట్లా మరి?
నిన్న ఒక సామె వచ్చి ఒక చీర, ఒక తువ్వాల, ఒక మగ్గు, ఒక బిలాంకెట్ ఇచ్చిపోయిండు ఒక సాములు. ఇక అంతే స్వామి.
ఎట్లా కాలిందమ్మా ఇదంతా అసలు?
ఎట్లా కాలింది తెలియదు స్వామి. ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తేనే కనిపించింది చిటపట అంటే ఎలుకలు అన్నయ్య కావచ్చు అని అనుకొని బయటకు వచ్చే వరకు రగిలింది నా పెద్ద కొడుకు దానిలోనే. ఇక అందులోకి వెళ్ళి ఇక మా సామాను రిటైల్ ఉన్న సామాను అంతా ఇక అందులో కాలి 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 ఇటు మంటలు వేసుకుంటూ వచ్చినాయి. అట్లా అయిపోయింది నా మొత్తం కాలిపోవటానికి మా దానిలో అర్ధగంట అయింది మా సామాను కాలే వరకు.
ఎంత టైం పట్టింది మొత్తం కాలిపోవడానికి ఇప్పుడు?
ఇక కొన్ని కొన్ని దుకాణాలలో బగ్గ లేదు. ఇగో ఇక్కడికి వెళ్ళి పడితే ఇగో ఇక్కడ దాకా పట్ట అంతున్నది. ఇక లచ్చల సామానే అది. అందులో కొద్దిలో కొద్దిలో ఒక 30,000 40,000 ఉన్నది. కానీ ఇక బయట వాళ్ళ దాంట్లో బగ్గ లేదు నాయన. దీంట్లో ఉన్నది లక్షల సామాను మా సమ్మక్కలకు అంత
ఇప్పుడంటే 30 లక్షల సామాన్ మేడారం జాతర ఉందని తెచ్చిపెట్టుకున్నారా మీరు?
అన్నీ తెచ్చుకున్నాం బిడ్డ. ఇప్పుడు నెల రోజులు సంది జరుగుతుందంటే మొన్నటి దాకా కాలేదు. ఇప్పుడు అన్ని పండుగలు ఉన్నాయి కదా, ఈ సట్టిలా ఇక ఉన్నది అంత తెచ్చుకున్నాం, అందరం తెచ్చుకున్నాం. అందరం మొన్నలు దిగినాయి, ఇలా లోన్లకు లోన్లు దిగినాయి మాకు.
వడ్డీకి తెచ్చుకున్నారా లేకపోతే?
వడ్డీ తెచ్చుకున్నాం స్వామి, మా దగ్గర ఏం లేదు. తిండి బట్టకు రూపాయి ఇచ్చే కాడ 2 రూపాయలు, 2 రూపాయలు ఇచ్చే కాడ 3 రూపాయలు వడ్డీ. లోన్లు కూడా తీసుకున్నాం నాయన మేము.
లోన్లు తెచ్చుకొని ఇంత తెచ్చి పెట్టుకున్నారు.
ఇంత తెచ్చుకొని శిలకు పెట్టుకున్నాం, ఇటు కట్టుకుంటాం అటు పెట్టుకుంటాం అని.
ఇప్పుడు ఎట్లా కడతారమ్మా అవన్నీ? ఎట్లా?
ఏమి లేదు, భగవంతుడు ముంచిపోయిండు. ఏం చేస్తాం నాయన, ఏం చేస్తాం నాయన, భగవంతుడు ముంచిపోయిండు.
దేవుడికి అంత కటికర ఉన్నట్టుంటే ఇంత గాయం చేసిన ఒక కుటుంబం రెండు కుటుంబాలు కాలిపోగాని ఇదంతా ముంచాలన్న ముంచిండు దేవుడు మమ్మల్ని. ఏం చేసి లేదు నాయన.
ఎమ్మెల్యే వచ్చిండమ్మ ఇక్కడికి?
ఇక ఎవరో అది ఆయన వచ్చిండట, నల్లగా ఉంటాడు కొద్దిగా ఎత్తుకెత్తుంటాడు, ఓ స్వామి వచ్చిండు. కవిత నిన్న తోలింది పొద్దుకి, ముగ్గురు నాలుగురు ఐదుగురు వచ్చారు వాళ్ళు కవిత తోలిచ్చిన వాళ్ళు. ఏమే అది ఈయన వచ్చిండు, మంచిగా నచ్చిర్రు స్వామి, అందరు వచ్చిర్రు. వీడియోలో అయితే మత్తు వచ్చినాయి నిన్న. అత్తేం సాయం నాయన, ఉన్న పైస అంతా బంగళ పోయింది మరి.
ఇప్పుడు ఇది అంతా ఎట్లా వెళ్ళాలమ్మ మరి?
ఏమి లేదు నాయన, మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ చేసుకుంటేనే పనికి వస్తుంది. ఏం పనికి వస్తాయి నాయన అల్ల మాకు? ఏం పనికి వస్తుంది? ఏ రేకు పనికి వస్తుంది, ఏ పై పనికి వస్తుంది? ఏవి పనికి రావు నాయన మాకు.
మొత్తం సామాన్ ఏం లేకుండా కాలిపోయిందా?
ఏమి లేదు, ఒక కట్టుబట్టలతోనే నడువురా నడువురా అంటే బుడ్లు తీసినాం, పొయ్యిలు కూడా కాలిపోయినాయి, ఒక బుడ్లే బయట వేసుకున్నాం, ఏం లేవు. ఒక పేయిని గరపంగీలు చీరలు ఉన్నాయి అందరి.
పైసలు ఏమైనా కాలిపోయినాయి దాంట్లో?
కాలిపోయినాయి నాయన. మేము ఏం తీసుకున్నాం నాయన? నడువురా నడువురా అనే వరకు మంటలు అనే వరకు ఏం తీసుకుంటాం నాయన? ఇంకా సర్టిఫికెట్లో మగ పిల్లగాడు 25 24 ఏళ్ళు ఉంటాడు, అవి తీసుకుంటాను వస్తేనే రగిలే వరకు చెవు ఈ బట్ట గరపంగి కాలిపోయింది నా కొడుకు.
ఏం చేస్తాడు మీ కొడుకు?
చదువుకుంటా దుకాణమే ఉంటుంది, 2 దుకాణాలు ఉన్నాయి మాకు. నా కొడుకు 2 దుకాణాలు, నా బిడ్డకు దుకాణం, నా పెద్ద కొడుకు దుకాణం.
కానీ మీ కొడుకు ఉద్యోగానికి ఇట్లా ప్రయత్నం ఇట్లా
చేస్తుండు నాయన, ఒక్క మార్కులు పోతుంది నా కొడుకు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది దుకాణం అమ్ముకుంటు.
సర్టిఫికెట్లు కూడా కాలిపోయాయి,
అన్నీ కాలిపోయినాయి, అన్నీ కాలిపోయినాయి, అన్నీ పోయినాయి, అన్నీ బూడిద అయిపోయినాయి, అందరి కాలిపోయినాయి. మంచిగానే ఎన్ని 4-5 కుటుంబాలే కాలిపోయినాయి.
ఏ పాటి పైసలు కాలిపోయినాయి?
పైసలు మంచిగానే 50,000 దాకా లచ్చలే కాలిపోయినాయి. మేము సమ్మక్కలకు తెచ్చుకొని పెట్టుకుంటున్నాం, నువ్వు కిరాయిలు కట్టేటి ఉన్నాయి, ఎండి బంగారం అన్నీ పోయినాయి నాయన, భూమి పాలైనా. ఇంకా మేము ఏది గెలకలే.
ఇప్పుడు ఒకేసారి మీరు సంపాదించుకున్నది అప్పులు తెచ్చి పెట్టుకున్నది అంతా కాలిపోయింది కదా, ఆ టైంలో ఏమనిపించింది? బాధ అనిపించుడు?
బాధ ఏమి నాయన, బయట పోయి బతుకుతాం అన్నట్టే పోయిను, పైసా అంచులే పొలం అంచులే, ఒక బతుకుతామనే పోయినాం బయటకి, ఏం పట్టుకొని పోలే.
బతుకుడు ఒక్కటే.
ఒక బుడ్లు తిని బుడ్లు వెళ్ళిపోతాయి అంటే బుడ్లు ఇప్పుకొని పోయి అక్కడ వారేసినాం దూరానికి. అక్కడ ఒక్కొక్కరికి సిలిండర్ల బుడ్లు, సిలిండర్ల బుడ్లు తీసుకుపోయి అటు వారేసినాం, అన్నీ పేలుతాయని అటు వారేసుకున్నాం.
ఏం బుడ్లు? ఆ! ఆ! పేలుతాయని. ఆ!
కానీ మేము పైసాకి ఆశపడలే, దేనికి ఆశపడలే, పానాలకే నా ఆశపడ్డాం అంతే. పైస పోతే ఇవాళ కాకుంటే రేపు సంపాదించుకున్నాను జీనాలే బతికించుకున్నాం కొడుక.
అవును.
మేము ఏం సంపాదించుకోలే, ఏం ఒక్కలం గిట్లకి 10 రూపాయలు తీసుకొని పోతాను పోలే నాయన.
హ్మ్. దుకాణంలో ఏమేమి సామాన్లు అమ్మేదమ్మా మీరు?
మేము బొమ్మల సామాను, ఇత్తడి సామాను, సైన్లు, బొమ్మలు, అన్ని రకాల సామి, ఒక్క గాజులు గిది లేదనుకుంటే మళ్ళీ ఒక్క ఐటమ్కి పోకుండా. వేములవాడలో అంటేనో వీళ్ళు గాజులు అమ్మినోళ్ళు ఇత్తడి సామాను అమ్మరు, ఇత్తడి సామాను అమ్మినోళ్ళు ఫోటోలు అమ్మరు. అట్లా మేము అన్ని రకాలు పెట్టుకుంటాం నాయన. మేము ఒక దుకాణంలో పోయి మళ్ళీ కొనుక్కోకుండా పెట్టుకుంటాం.
రోజుకి ఎంత గిరాకీ అవుతుంది?
రోజుకు ఏం లేకున్నా మినిమం ఇప్పుడు మంది వస్తే ఒక్కొక్కరు 25,000 అమ్ముతారు, 30,000 అమ్ముతారు. ఇక అదృష్టం మందలు ఇచ్చిన సామి 5,000, 4,000 అట్లయితే కొడుకు.
ఇది మంచి సీజన్ మళ్ళా.
ఇది మంచి సీజన్ మాకు.
మేడారం జాతర అంటే మంది బాగా వస్తూ ఉంటారు.
అక్కడ ఎములాడకు పోయి ఇక్కడికి వస్తారు నాయన. అంత
సరే అమ్మ, మరి ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నారు, ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం అడిగినా ఏమిస్తారు నాయన మాకు, ఏమిస్తారు? అడవిలో పోయింది మాది బతుకంతా. ఎంతోమంది కాలబడ్డామంటే 10 ఇచ్చే కాడ 20 ఇచ్చి తోలినాం. అయ్యా మాకు మేమే బతుకుతున్నాం బుచ్చగల తిరిగాను. ఇప్పుడు మేము అడక తిన వచ్చింది గతి మాకు. మాకే వచ్చింది నాయన. తోటోళ్ళకి పోతే ఆదుకున్నావు నాయన, మాకు ఈ పరిచయం దేవుడు చేసిండు నాయన. ఎవరు ఏమి ఇచ్చినా ఏమి నిండింది నాయన. 20-30 లక్షల ఆస్తులు ఏం నిండింది నాయన. నిలబడండి అంటే ఒక్కొక్క దుకాణాలు వేసుకోండి అంటే 15 రోజులు 20 రోజులు కావాలి. ఏం జాతర సాగుతుంది మాకు.
ఎంత వయసు ఉంటుంది అమ్మా మీకు?
నాక నాయన 57 దాకా ఉంటాయి కావచ్చు.
57 సంవత్సరాలలో ఇంత బాధ అనుభవించి కూడా దారుణం. ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ఏమో నాయన పాప తనకే తెలియాలి, మాకేం ఎరుక నాయన. గివి అని అడగత్తదా కొడుక, గివి అని అడగత్తదా? ఏందే మేము మా కొరకే కాలబెట్టుకున్నారు అన్నారా కొడుక? న్యాయం భగవంతుడు చేస్తాడు, వాళ్ళ కడుపులో దేవుడు చూస్తే ఏం న్యాయం జరుగుద్దా మాకు? గంతే ఏం లేదు నాయన.
ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి సుద్దాల దేవయ్య అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో ఇక్కడ మీరు ప్రాతినిధ్యం వహించారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ రకంగా 30 షాపుల వరకు పూర్తి మొత్తంలో కూడా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి, వాళ్ళంతా కూడా రోడ్ల మీద పడిపోయారు. ఈ విషయంలో ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మొన్న జరిగిన షార్ట్ సర్క్యూట్ వల్ల సుమారు 32 షాపులు కాలిపోవడం జరిగింది. సమ్మక్క సారలమ్మ జాతర వస్తుంది. ఆ జాతరకు వచ్చిన వాళ్ళంతా కొండగట్టు దేవస్థానానికి వస్తారు. ఇక్కడికి వస్తే వాళ్ళకు కూడా అంటే ఇవి షాపింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళ కోసం కూడా అదనంగా కూడా వీళ్ళు అప్పులు చేసి సామాను, మన బొమ్మలు, దేవుళ్ళ ఫోటోలు, ఇంకా ఇతరత్ర సామాగ్రి తెచ్చుకున్నారు. అవన్నీ కూడా పూర్తిగా దగ్ధమైనాయి. అవే కాకుండా కొత్తగా సైకిల్ మోటార్లు కూడా కొన్ని దగ్ధమైనాయి. చదువుకునే విద్యార్థులు వాళ్ళ సర్టిఫికేట్ కూడా కాలిపోవడం జరిగింది. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే వీళ్ళను అన్ని విధాలా ఆదుకోవాలి. సర్టిఫికెట్ కూడా కాలిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకి మళ్ళీ కొత్తగా సర్టిఫికెట్లు ఇవ్వాలి. వాహనాలు కాలిపోయిన వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ వస్తుంది, లేదంటే ప్రభుత్వ పరంగా కూడా ఆర్థిక సాయం అందించాలి. ముఖ్యంగా నేను విద్యుత్ శాఖ వారిని కోరేది ఏంటంటే, షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ షాపులు కాలిపోయినాయి కాబట్టి విద్యుత్ శాఖ వాళ్ళు కూడా వాళ్ళు కొద్దిగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకు ఉన్న ఇన్సూరెన్సులు డబ్బులు ఇన్సూరెన్స్ చేసిన వాటికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా వాళ్ళ శాఖ నుంచి కూడా విద్యుత్ శాఖ నుంచి కూడా వారికి ఆర్థిక సాయం అందించి మళ్ళీ వాళ్ళు, ఎందుకంటే వేరే బిజినెస్ లేవు వాళ్ళకి, వేరే వ్యాపారాలు లేవు కాబట్టి కనీసం ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళ బతుకులు వాళ్ళు బతికే విధంగా వారికి పూర్తి సహకారం అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఫైర్ ఇంజన్స్ సరైన టైంకు రాకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రమాదం భారీ స్థాయికి చేరింది. సరైన టైంలో కనుక ఒకవేళ వస్తే చాలా తక్కువ ప్రమాదం జరుగుతుండే అని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఈ విషయంలో ఫైర్ ఇంజన్ శాఖకు మీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఫైర్ ఇంజన్స్ ఉండేది ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా ఏది కాలిపోవడాలు ఎప్పుడు దొరికితే అప్పుడు రావు, ఎప్పుడో ఒకసారి అకస్మాత్తుగా వస్తాయి. ఫైర్ ఇంజన్ వాళ్ళు ఎప్పుడైనా కానీ అన్ని బండి కండిషన్గా ఉండాలి, పూర్తిగా నీళ్లు నింపుకొని ఉండాలి. ఎప్పుడు పడితే ఎమర్జెన్సీ కాబట్టి స్పాట్గా రావాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు అన్నిటి విధాలుగా తయారుగా ఉండాలి. కానీ వాళ్ళు దురదృష్టం ఏంటంటే వచ్చే బండి కూడా ఏదో బ్రేక్ డౌన్ అయిందో ఏదో టెక్నికల్గా ఏదో ప్రాబ్లం వచ్చింది. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. అదేవిధంగా కరీంనగర్ నుంచి ఫైర్ ఇంజన్ ముందంది కానీ జగిత్యాల నుంచి రాలేదు. ఆ జగిత్యాల నుంచి రాకపోవడానికి సాంకేతిక కారణాలు ఉన్నాయి. అలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా ఉండవలసింది, మళ్ళీసారి ఇట్లా జరగకుండా చూసుకోవాల్సిందిగా వాళ్ళని కోరుతున్నా.
సార్, ఇంత పెద్ద కొండగట్టు దేవస్థానంలో ఒక ఫైర్ ఇంజన్ ప్రభుత్వం పెట్టించకపోవడం ఎట్లా చూస్తారు?
అంటే ప్రతిపాదనలు ఇంతకుముందు పంపించలేదు. దీన్ని ఇప్పుడైనా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పైన ఆంజనేయ స్వామి ఉంటాడు, ఇదంతా కూడా పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్ర పరిధిలో ఎలాంటి అగ్ని ప్రమాదం జరిగినా భవిష్యత్తులో ఇలా జరగకుండా ఒక అగ్నిమాపక కేంద్రాన్ని ప్రాంతంలో ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుతున్నా.
అంటే ప్రభుత్వం తరఫున 6 లక్షలు 5 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే వీళ్ళంతా కూడా అప్పుల పాలైపోయినాం, వడ్డీలకు తెచ్చి ఆల్రెడీ ఈఎంఐలు కడతా ఉన్నాం, ఫైనాన్స్లు కడతా ఉన్నాం. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం రుణం ఇస్తామంటే మాకెందుకంటూ కూడా వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు వాళ్ళు అప్పులు తెచ్చుకొనే ఇది మెటీరియల్ తీసుకున్నారు. మరి ప్రభుత్వం కూడా వాళ్ళు ఉదార స్వభావంతో ఆలోచించి ప్రభుత్వ పరంగా కూడా పూర్తిగా సహకారాన్ని అందించవలసిందిగా నేను కోరుతున్నా, ఆర్థిక సహకారం అందించవలసిందిగా కోరుతున్నా.
ఓకే, మొత్తానికైతే ఏదైతే మాజీ మంత్రి దేవయ్య చెప్తున్నటువంటి అంశాలు ఇవి. మొత్తానికైతే ఏదైతే బాధితులకు సంబంధించి పూర్తి మొత్తంలో న్యాయం చేయాలంటూ కూడా ఆయన ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం.